రెబల్ స్టార్ ని రాజా సాబ్ రెబల్ సాబ్ గా మారుస్తాడు అనుకుంటే కథ అడ్డం తిరిగింది. మారుతి దర్శకత్వ ప్రతిభ పాన్ ఇండియా కింగ్ కష్టాన్ని వృధా చేసింది. అందుకు రెబల్ స్టార్ ఫ్యాన్స్ అంతా ఇప్పుడు స్పిరిట్ మీదే ఆశలు పెట్టుకున్నారు. కథ బాలేకపోయినా మేకింగ్ సోసోగా ఉన్న రాజాసాబ్కి 38 కోట్లు ప్రివ్యూకి, 112 కోట్లు మొదటి రోజుకి, మొత్తంగా 150 కోట్ల ఓపెనింగ్స్ వచ్చాయి. అదే హిట్ టాక్ వస్తే తన బాహుబలి 2 రికార్డులు తానే బ్రేక్ చేసే పరిస్థితి ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ స్పిరిట్తో పక్కాగా వచ్చే ఛాన్స్ ఉంది. సందీప్ రెడ్డి వంగ మేకింగ్లో ప్రభాస్ లాంటి కటౌట్తో సినిమా అంటే ఆల్రెడీ అంచనాలు సునామీ తెచ్చేలా ఉన్నాయి. అలాంటిది మూవీ ఏ మాత్రం బాగున్నా బాక్స్ ఆఫీస్ బద్దలే. ఎటొచ్చి ఫౌజీ పరిస్థితి అర్థం కావట్లేదు. సగం మాత్రమే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ మూవీకి కూడా బ్రేక్ పడుతోందా? సందీప్ సీన్లోకి రావడం వల్లే, స్పిరిట్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఇచ్చిన షాక్ వల్లే ఫౌజీ షూటింగ్కి లాంగ్ గ్యాప్ వచ్చేలా ఉంది. దానికి దీనికి లింక్ ఏంటి? Take a look.
Rebel star focus పెంచాడు. ఫౌజీతో దాడికి కట్టుదిట్టంగా చేసేందుకు సిద్ధమయ్యాడు. వరుసగా సినిమా షూటింగ్స్ వల్ల రాజాసాబ్ని నార్త్లో సరిగా ప్రమోట్ చేయలేదు. కానీ ఫౌజీని అక్కడి నుంచే ప్రమోట్ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. అంతా సందీప్ రెడ్డి వంగ గైడెన్సీ అని తెలుస్తుంది. రాజాసాబ్కి మిస్ అయిన స్ట్రాటజీ ఇప్పుడు వాడబోతున్నారు. రాజాసాబ్ విషయంలో మారుతి అండ్ కో వల్ల కొంతవరకు డ్యామేజ్ జరిగిందన్నది వాస్తవం. లేకపోతే హీరోకి ఉన్న క్రేజ్ వల్ల రాజాసాబ్కి మొదటి రోజు 112 కోట్ల ఓపెనింగ్స్ ఎలా వస్తాయి? అది కూడా 38 కోట్ల ప్రివ్యూ కలెక్షన్స్ కాకుండా రెండో రోజు 29 కోట్లు, మూడో రోజు అంటే సండేకి 19 కోట్ల వసూళ్లే వచ్చాయి. మొత్తంగా 198 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇది ప్రివ్యూతో పాటు 3 రోజుల కలెక్షన్స్. నిజానికి అదే కథ బాగుండి టాక్ కిక్కిచ్చుంటే రోజుకి 100 కోట్లు మినిమం వేసుకున్నా ప్రివ్యూతో కలిపి 350 కోట్లు ఎప్పుడో దాటాలి. అది rebel star Prabhas market stamina. కానీ కథ పనిచేసింది, మేకింగ్ షాక్ ఇచ్చింది. కేవలం ప్రభాస్ని చూడడానికి తన వింటేజ్ లుక్తో పాటు తన కామెడీ టైమింగ్ కోసమే ఇంకా జనాలు థియేటర్స్కి వెళ్తున్నారు. కానీ ఇంతటి క్రేజ్ని, తన ఇమేజ్ భారాన్ని మోయటంలో మారుతి అండ్ టీం ఫెయిల్ అయింది. దీనికి తోడు నార్త్ ఇండియాలో అసలు the Raja Saab ప్రమోషనే లేదు. ఇందులో దర్శక నిర్మాతల ప్లానింగ్లో ఫెయిల్యూర్ కూడా కారణమంటున్నారు. అందుకే సందీప్ రెడ్డి ఆడియో గ్లిమ్స్ నుంచి మోషన్ పోస్టర్ వరకు ప్రతిదీ తూటాలా పేల్చేస్తున్నాడు. టీజర్ని ముంబైలో లాంచ్ చేసేలా ముందే ప్లాన్ చేస్తున్నాడు. అయితే స్పిరిట్ కొత్త షెడ్యూల్ స్టార్ట్ అయితే ఇక్కడ రెండు సమస్యలు వచ్చేలా ఉన్నాయి. అది ఫౌజీ పెండింగ్ షూటింగ్ ఎప్పుడు ఫిబ్రవరిలో మొదలవ్వాల్సిన కల్కి సీక్వెల్ పరిస్థితి ఏంటి? స్పిరిట్ అయ్యే వరకు అందులో లుక్తో పని ఉన్నంత వరకు ప్రభాస్ ఫౌజీ షూటింగ్లో జాయిన్ కాడు. కల్కి సీక్వెల్ విషయానికి వస్తే ఫిబ్రవరిలో కేవలం లాంచ్ మాత్రమే. రెగ్యులర్ షూటింగ్ సమ్మర్ ఎండింగ్ నుంచి మొదలవచ్చట. కాబట్టి కల్కి 2కి టైం ఉంది. ఫౌజీ పెండింగ్ షూటింగ్ మాత్రం డైలమాలో పడేలా ఉంది. మరి నార్త్ ప్రమోషన్ తగ్గటం వల్ల అక్కడ తన సినిమాల వసూళ్లు తగ్గుతున్నాయని అటువైపు ఫోకస్ చేయాలనుకుంటున్న ప్రభాస్ ఇటు స్పిరిట్ని అటు ఫౌజీని ఎలా బ్యాలెన్స్ చేస్తాడన్నది తేలట్లేదు.